నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు pakistan india మధ్యలో జరుగుతున్న ఈ విధ్వంసకర పోరాటం సీజ్ ఫైర్ రూపంలో అంతం కానుందా? నేను పొద్దున ఒక వీడియో వేసిన, ఇప్పుడే యుద్ధం ఆపేస్తే ఎవరికి లాభం ఎవరికి నష్టం? నేను చెప్పే రివ్యూస్, నేను చేసే వీడియోస్ దాని స్థాయి ఏమో, ఒక విశ్లేషకుడిగా నేను ఆలోచించే తీరేమో, గంటల కొద్దీ ఫీడ్స్ తీసుకొని అడ్డమైన లైవ్లో యాంకర్స్ వాగే వాగుడు నాదొక అర్ధగంట విశ్లేషణ మీరు కంపేర్ చేసి చూసుకోండి. నేను ఎవరిని బతిమాలతలేను. ఒక గంభీరమైన విషయాన్ని అంటే మీ అందరికీ అర్థమయ్యేలా దాని సారాన్ని తీసి మీ ముందర ప్రజెంట్ చేసే పని నేను చేస్తున్నా. రియల్ ఎస్టేట్లో నా వీడియోస్ మీరు ఆస్వాదించుంటారు, దాని నుంచి లాభపడి కూడా ఉంటారు. రియల్ ఎస్టేట్ వీడియోస్ చాలా లిమిటెడ్, ప్లస్ అక్కడ ఉన్నదాన్ని విశ్లేషించడం అది పెద్ద పని కాదు. నా రియల్ ఎస్టేట్ వీడియోస్లో నేను ఒక ఆరు నెలలు సంవత్సరం ముందు కాబోయే విషయాలని మీ అందరి ముందర ప్రజెంట్ చేసి మీ అందరి మన్నలను పొంది మన ఛానల్ సబ్స్క్రైబర్ బేస్ పదిహేను వేల చిల్లరున్న దాని రేటింగ్ కానివ్వండి, number of hours of watch time కానివ్వండి, ఏ వేరే ఏ పెద్ద ఛానల్ కన్నా ఎక్కువగానే ఉన్నాయి. నాకు పెద్ద ఆశలు కూడా ఆ ఛానల్పై లేవు. ఇప్పుడు ఎలా నడుస్తుందో అలా నడిస్తే చాలు. నేను సుదీర్ఘంగా రియల్ ఎస్టేట్పై చేసిన వీడియోస్ మీకు నచ్చి ఉంటాయి. దాంట్లో నెగటివ్ బయాస్ ఉన్న కన్జ్యూమర్ పక్షాన నిలబడి ఒక హోమ్ బయర్కి, ప్లాట్ బయర్కి ఏ విషయాలు తెలవాలనో ఆ విషయాలు తెలియజేసి నేను వివ విరమించుకునే వీడియోస్ నావి. నేను ఎవరిపై ఒత్తిడి పెంచను, నా అభిప్రాయాలు రుద్దను. అసలు మనం ఎలా ఆలోచించాలి అనే విషయం మీ ఆలోచనలకు వదిలేసే టైప్ వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నేను పొద్దున మీకు క్లియర్గా చెప్పిన, అసలు ఈ pakistan india వార్ ఎకనామిక్స్పై ఆధారపడి ఉంది. ఇది మిసైళ్ళ దాడి, ఇది డ్రోన్ల దాడి, ఇది ఒకరిపై ఒకరు అటాక్ చేసుకోవడం, ఇదంతా మనకు కనిపిస్తున్న భ్రాంతి. ప్రతి ఒక్క కంట్రీ తన సర్వైవల్ టైం వచ్చేసరికి ప్రజల ప్రాణాలు, కంట్రీ యొక్క సర్వైవల్, కంట్రీ యొక్క టెంపరరీ అడ్వాంటేజ్ని ప్రముఖంగా వాళ్ళు ఆలోచిస్తారు. కంట్రీ మొత్తం బూడిదయ్యాక దాన్ని రక్షించుకోలేము అని ప్రతి కంట్రీకి తెలుసు. మీరు ఇప్పుడు యుక్రెయిన్ విషయంలో చూడండి, చాలా ధైర్యంగా పోరాడిన జెలెన్స్కీ ఆఖరికి వచ్చేసరికి చేతులు ఎత్తేసి రష్యా ఆక్రమించుకున్న భూభాగాన్ని వదులుకునే స్టేజ్కి వచ్చేసాడు. అంటే ఏ కంట్రీ అయినా ఈ భూభాగంలో తన పేరు మిగిలిపోవాలి, ఆ కంట్రీ దెబ్బతిన్నా బతికి ఉండాలి అని చూసుకుంటారు. నేను పొద్దున మీకు చెప్పింది అదే. మన కండ్ల ముందర జరుగుతున్నది భ్రాంతి మాత్రమే. సడన్గా ఇప్పుడు యుద్ధం ఆపేస్తే ఎవరికి లాభం? ఇప్పుడు నిన్న రాత్రి నుంచి జరిగే చర్చల తర్వాత భారతదేశం సీజ్ ఫైర్కి అంగీకరించింది అని మనకు వినపడుతుంది. జాగ్రత్త పడండి. యుఎస్ అడ్మినిస్ట్రేషన్ బ్రోకర్డ్ సీజ్ ఫైర్కి భారత్ అంగీకరించింది అని ఇవాళ ప్రకటించారు.
దీనివల్ల అడ్వాంటేజ్ అయ్యేది ఎవరికి అంటే pakistan కి. రెండో రెండో మాట ఏం లేదు. డిసడ్వాంటేజ్ ఎవరికి అంటే india కు. ఇప్పుడు చాలామంది మదిలో ఏం మెదులుతుందంటే, ఈ స్టార్ట్ చేసిన ఆపరేషన్స్ కొనసాగించి దాన్ని ఎండ్ తేవచ్చు కదా, మరి భారతదేశం ఈ సైజ్ సీజ్ ఫైర్కి ఎందుకు ఒప్పుకుంది అని రగిలిపోతూ ఉంటారు కదా. ఇవాళ మీకు Manchi maargam channel నడిపించేవాడి అంటే నా వ్యూ ఎలా ఉంటుందో మీకు ఇవాళ రుచి చూపిస్తాను. pakistan విజ్ఞప్తి చేసింది, america దౌత్యం నడిపింది, యుద్ధం ఆపగలిగాము అని pakistan మాత్రమే సంతోషపడుతుంది. pakistan మాత్రమే అంటే pakistan మాత్రమే. దీంట్లో లొంగిపోయిన పార్టీ pakistan. america లొంగలేదు, లొంగదీయలేదు. ఇతర ఏ దేశము లొంగిపోండి అని హితవు పలకలేదు. pakistan తనంతకు తానే లొంగిపోయింది. ఎందుకు? pakistan దగ్గర న్యూక్లియర్ క్షిపణులు ఉన్నాయి అయితే అనొచ్చు. pakistan దగ్గర న్యూక్లియర్ క్షిపణులు ఉన్నాయి, న్యూక్లియర్ టెక్నాలజీ ఉంది. ఈ యుద్ధం న్యూక్లియర్ దాడుల వరకు వెళ్ళదు. అది ఇరు పార్టీలకు తెలుసు, pakistan కి భారతదేశానికి తెలుసు. మరి ఇప్పుడు pakistan యుద్ధం ఆపండి అని americaకు దౌత్య పరంగా ఎందుకు విజ్ఞప్తి చేసింది? భారతదేశం america చెప్పంగానే యుద్ధ విరమణకు ఒప్పుకుందా? భారత్ యుద్ధ విరమణ చేస్తుందా? ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్. భారతదేశం యుద్ధ విరమణకు అంగీకరించినట్టే అంగీకరించి తన పని తాను చేసుకుపోతుంది. యుద్ధాన్ని కొనసాగించిన pakistan ఏం చేయలేదు.
యుద్ధ విరమణ అని చెప్పి భారతదేశం మళ్ళీ చిన్న చిన్న దాడులు చేసిన pakistan ఏమీ చేయలేదు. రాబోయే రోజుల్లో భారతదేశం పది మందికి తెలియకుండా సైలెంట్గా pakistan కి మీడియా ద్వారా కాకుండా దౌత్యపరంగా కొన్ని నిబంధనలు, కొన్ని అవసరాలు, కొన్ని కట్టుబాట్లు, కొన్ని డిమాండ్లు పెట్టవచ్చు. అది పబ్లిక్లో మనకు చెవికి కూడా పడే అవకాశం లేదు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. pakistan ధనపరంగా బాగా వీక్గా ఉంది. దీన్ని కవర్ చేయడానికి pakistan తన న్యూక్లియర్ ఆర్సనల్ని ఇరాన్కి అమ్ముకునే అవకాశాలు ఉన్నాయి, saudi అరేబియాకి అమ్ముకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి america బహుశా pakistan యొక్క న్యూక్లియర్ ఆర్సనల్ని కంట్రోల్ చేయవచ్చు. అంటే pakistan మళ్ళీ మళ్ళీ మేము న్యూక్లియర్ పవర్ న్యూక్లియర్ పవర్ అని చెప్పకుండా టెక్నాలజీ ఉన్న రిఫైనింగ్ ఎబిలిటీ pakistan నుంచి america గుంజుకునే అవకాశాలు ఉన్నాయి. pakistan డబ్బుల కోసం న్యూక్లియర్ టెక్నాలజీని, రిఫైనింగ్ ఎబిలిటీని, రిఫైన్డ్ యురేనియంని saudi అరేబియాకు, ఖతార్కు లేదా ఇరాన్కు అమ్ముకునే అవకాశాలు చాలా ఉన్నాయి. నార్త్ కొరియా కూడా pakistan నుంచి టెక్నాలజీ కోసం తహతహలాడుతుంది. అంటే ఇది భారత్ క్రియేట్ చేసిన ఒక సిచ్యువేషన్. ఈ భారత్ క్రియేట్ చేసిన సిచ్యువేషన్ని america యూజ్ చేసుకుంటుంది. ఫ్యూచర్లో pakistan అంటే ministry of economy external affairs యొక్క ధోరణిలో చేంజ్ మీరు చూడవచ్చు. pakistan పేరుకు న్యూక్లియర్ పవర్గా ఉండిపోవచ్చు. రిఫైనింగ్ ఎబిలిటీ pakistan నుంచి గుంజుకునే అవకాశం ఉంది.
ఈ కాల్పుల కాల్పుల విరమణ పాకిస్తాన్కి బ్రీదింగ్ స్పేస్ ఇస్తుంది. pakistan తన సర్వైవల్ కోసం కొంతమంది టెర్రరిస్టులను అప్పగించే అవకాశం ఉంది. మోస్ట్ ప్రాబబ్లీ దావూద్ ఇబ్రహీంని కూడా ఒంటరి చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఎక్కువ రోజులు కొనసాగే అవకాశం లేదు. అంటే మీరేమనుకుంటారంటే pakistan మళ్ళీ ఎదురు దాడి చేస్తుందా? మీకు ఆశ్చర్యకరమైన ఒక విషయం చెప్తాను. ఈ కాల్పుల విరమణ భారతదేశం ద్వారా బ్రేక్ అవుతుంది. ఈ సీజ్ ఫైర్ india కు కూడా, అంటే ఇప్పుడు పాకిస్తాన్ని అసెస్ చేసిన india కొత్త వ్యూహం రచించడానికి ఈ టైం వాడుకుంటుంది. ఈ గ్యాప్ టైంలో భారతదేశం బంగ్లాదేశ్పై కూడా ఒక కన్నేస్తుంది. ఒక చోట కాల్పుల విరమణ జరుగుతుంటే ఇంకో చోట ఆర్మీ బంగ్లాదేశ్ని ఎంగేజ్ చేసే పనిలో పడుతుంది. నేను ఎప్పుడో చెప్పాను, ఇప్పుడు జరిగేది only guerrilla warfare. Full scale యుద్ధం అంటే చాలా భయంకరంగా బీభత్సంగా ఉంటుంది. కాబట్టే pakistan కాల్పుల విరమణకు రిక్వెస్ట్ చేసుకుంది. ఈ కాల్పుల విరమణ టైంలో భారతదేశం జాగ్రత్త పడవలసిన ఒక అంశం ఏమంటే బలూచిస్తాన్. pakistan ఆర్మీ మళ్ళీ బలూచిస్తాన్ వైపు చూసింది అంటే భారతదేశం ఈ సీజ్ ఫైర్ని వయలేట్ చేస్తుంది. ఈ సీజ్ ఫైర్ టైంలో టర్కీ లాంటి దేశాన్ని కూడా అదుపులోకి పెట్టుకునే ప్రయత్నం america చేస్తుంది. Ninety to ninety five percent of the drones used by Pakistan are of Turkey. మనం ఇప్పుడు గమనించవలసిన పెద్ద ఇష్యూ ఏమంటే టర్కీ వరల్డ్ లీడర్ డ్రోన్స్లో, కానీ వాళ్ళ డ్రోన్స్ అన్నీ మనం కొట్టేయగలిగాం. అంటే టర్కీ డ్రోన్ మార్కెట్ డౌన్ అయిపోతుంది.
అంటే టర్కీ pakistan సప్లై చేసి తప్పు చేసింది అని అనిపించుకుంటుంది. pakistan కాల్పుల విరమణ తర్వాత నష్టపోయే దేశాలు రెండు, ఒకటి చైనా, ఒకటి టర్కీ. తన ఏలు ఈ డిస్ప్యూట్లో పెడదామనుకున్న ఇరాన్ లక్కీగా ఎస్కేప్ అయిపోయింది. ఇరాన్ సైడ్ లైన్స్లో ఉండి చాలా మంచి పని చేసింది. ఇరాన్ గిన తన దగ్గర ఉన్న కిమికాజే డ్రోన్స్ సప్లై చేసింటే ఇరాన్ కూడా ఒక రకంగా బలైపోయే సిచ్యువేషన్ ఉంది. ఈ సీజ్ ఫైర్ ఒత్తిడి ఐఎంఎఫ్ ద్వారా ఒత్తిడి పెంచారు. దీంట్లో saudi అరేబియా పాత్ర కూడా బాగా ఉంది. భారతదేశం వద్దంటున్న ఐఎంఎఫ్ ఒక్క బిలియన్ డాలర్ లోన్ pakistan శాంక్షన్ చేసింది. అది యుద్ధం టైంలో అంటే ఇది లంచంలాగా పనిచేసింది. డబ్బు కావాలన్నా కసి తీరాలనా అని అడిగితే pakistan డబ్బు కావాలి అంటుంది, కానీ కసి తీరాలి అని పట్ల అనుకోదు. కాబట్టి ఐఎంఎఫ్ లోన్ అనేది ఒక బ్రైబ్. ఈ కాల్పుల విరమణకు ఒక రుసుము. మరి ఈ రుసుము తీసుకున్న తర్వాత pakistan మళ్ళీ అఘాయిత్యాలకు పాల్పడుతుందా అంటే అది ఆత్మహత్యా సదృశ్యం. ఈ I M F one billion dollar loan చాలా పరిమితులకు లోబడి ఇస్తుంది pakistan. అంటే pakistan మళ్ళీ తోక జాడించింది అంటే ఐఎంఎఫ్ ఈ లోన్ని కర్టైల్ చేయవచ్చు. నేను మీకు ఎప్పుడు చెప్పిన this war is all about economics అని చెప్పాను. ఒక ఐఎంఎఫ్ లోన్ ఒక దేశాన్ని యుద్ధం ఆపేటట్టు చేయగలదు. pakistan డబ్బు అవసరం, కాలు దువ్వడానికి దానికి ఎప్పుడైనా టైం ఉంది. భారతదేశం ముప్పై ఐదు మంది టూరిస్టుల హత్యకు వంద రెట్ల నష్టం pakistan చేసింది. pakistan ఇప్పుడు మళ్ళీ దాడులు చేస్తుంది, కానీ చేసే కన్నా ముందు పదిసార్లు ఆలోచించి చేస్తుంది. భారతదేశం ఛాన్స్ దొరికినప్పుడెల్లా pakistan లోపల అంటే మర్సనరీస్ అంటే pakistan లోపల ఉన్న టెర్రరిస్టులని తమ వైపు తిప్పుకొని పాకిస్తాన్ని గుక్క తిప్పుకోకుండా ఎప్పుడూ కంట్రోల్లో, ఎప్పుడూ టెన్షన్లో ఉండేటట్టే చేస్తుంది. మరి ఈ కాల్పుల విరమణ వల్ల భారతదేశం తన వైఖరి మార్చుకుంటుందా? ముమ్మాటికి మార్చుకోదు. భారతదేశం తాను అనుకున్న టార్గెట్ని అచీవ్ చేయడానికి ఈ సీజ్ ఫైర్ టైంని యూజ్ చేసుకొని బలూచిస్తాన్ని, పిఓకేల గిల్గిట్ బాల్టిస్తాన్ని, ఆఫ్ఘాన్ మర్సరీస్ మర్సనరీస్ని అంటే ఆఫ్ఘాన్ కిరాయి హంతకులను యాక్టివేట్ చేస్తుంది. అదే కాకుండా మన చికెన్ నెక్, బంగ్లాదేశ్ దగ్గర ఉన్న చికెన్ నెక్ని మాటల ద్వారా, చర్చల ద్వారా ఆ చికెన్ నెక్ని పెద్దగా చేసే అన్ని అవకాశాలను బంగ్లాదేశ్తో చర్చిస్తుంది. ప్రస్తుతం కాల్పుల విరమణ కొనసాగిన భారతదేశం యొక్క అజెండా తగ్గదు. pakistan చేసిన ధైర్యానికి, దాని విచ్చలవిడితనానికి భారతదేశం కాల్పుల విరమణ ఉన్నా దాని పని అది చేసుకుపోతుంది. pakistan కంప్లైంట్ చేయకుండా, ఏడవకుండా ఏడిపిస్తూనే ఉంటుంది. రాబోయే రోజుల్లో pakistan తన వైపు నుంచి ఏదైనా అఘాయిత్యం చేస్తే కానీ భారతదేశం బహిరంగంగా పాకిస్తాన్ని ఏమీ చేయబోదు. కానీ భారతదేశం ఏం చేయాలనో తప్పకుండా అది చేసుకుంటూనే పోతుంది. pakistan ఐఎంఎఫ్ ఇచ్చే వన్ బిలియన్ డాలర్ లోన్ ఆశలో పడి పంటి కింద నొప్పిని భరిస్తూనే ఉంటుంది. మనం దేశాలను తప్పుగా అర్థం చేసుకుంటాం. pakistan ఫ్లాగ్ రోడ్డు మీద వేస్తే పాకిస్తాన్కి అయ్యే నష్టం ఏం లేదు. ఫ్లాగులను తొక్కడం, దాడులు చేయండి అని చెప్పడం, మిసైళ్ళు పంపించండి అని చెప్పడం, బ్రహ్మోస్ యూజ్ చేయండి అని చెప్పడం, ఇవన్నీ హాస్యాస్పదం. అంటే అండర్స్టాండింగ్ ఎబిలిటీ లేక చేసే వ్యాఖ్యలు ఇవన్నీ సోషల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో టైంపాస్ కోసం.
తెర వెనక దేశాలు గంభీరంగా ఉంటాయి, భయపడుతూ ఉంటాయి, దేశం గురించి ఆలోచిస్తూ ఉంటాయి, ప్రజల ఆకలి కోసం తపిస్తూ ఉంటాయి. ఎమోషనల్గా పార్లమెంట్లో మాట్లాడడం వేరు, గ్రౌండ్లో ఓట్ల కోసం పొలిటీషియన్ భయపడే తీరు వేరు. ఈ యుద్ధం వల్ల పాకిస్తాన్లో ఉండే గ్యాప్స్, దాని వీక్నెసెస్ బయటపడ్డాయి. pakistan ఈ గ్యాప్స్, వీక్నెసెస్ కవర్ చేసుకునే ట్రై చేస్తుంది, కానీ అన్ఫార్చునేట్లీ ఆ గ్యాప్స్ చాలా పెద్దగా ఉన్నాయి. pakistan కోలుకునే లోపే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఈ న్యూక్లియర్ టెక్నాలజీని, మిసైల్స్ని కంట్రోల్ చేసే అన్ని ప్రయత్నాలు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ చేస్తుంది. భారతదేశాన్ని శాంతపరిచే అన్ని ప్రయత్నాలు america చేస్తుంది. భారతదేశంలో ఇప్పుడు విదేశీయులు పంపించిన ఆర్మ్స్ని భారతదేశం టెస్ట్ చేసి ఒక కొత్త ధోరణి, ఒక కొత్త పంథాని భారత్ ఎంచుకొని ఇక ముందు వెళుతుంది అని తెలియజేస్తూ, విశ్లేషణ మెల్లిగా మెత్తగా ఉన్న మీ అందరినీ నిరుత్సాహపరిచిన ఒక ఇంటర్నేషనల్ అఫేర్స్లో కార్యక్రమాలు ప్రశాంతంగానే కొనసాగుతాయి. మిసైళ్ళు దాడి చేసినా, మిసైళ్లతో దాడి చేసినా దాని వెనుక ఒక శాంతి కాముక దేశం యొక్క మెసేజ్ ఉంటుంది. మనకు అర్థం కానిది ఏమంటే ఒక మిసైల్ దాడిలో వార్ హెడ్ ఎంత పవర్ఫుల్ అనేది. దేశాలు కొన్నిసార్లు డమ్మీ వార్ హెడ్ పెట్టి భయపెట్టడానికి ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్స్ కూడా ప్రయోగిస్తాయి. మీరు నార్త్ కొరియాని చూడవచ్చు, without warhead intercontinental ballistic missile Japan పైనుంచి పంపిస్తుంది భయపెట్టేయడానికి. దాంట్లో ఏం అది పడితే ఏం కాదు, టపాసులు కాల్చినట్టే. కొన్ని ఇనుప ముక్కలు పడతాయి ఆ దేశంలో. మనం ఏమనుకుంటాం, నార్త్ కొరియా మిసైల్ దాడి చేసింది, మిసైల్ ప్రయోగించింది జపాన్ పైనుంచి. జపాన్కి తెలుసు దాంట్లో వార్ హెడ్ లేదని, నార్త్ కొరియాకు తెలుసు. వార్ హెడ్ పెట్టి ఎవరైనా డమ్మీ మిసైల్ వదలరు, పైసలు దండగా.
మీరు అందరూ గమనించవలసింది ఏమంటే, మనం అనుకున్నట్టున్నట్టు ప్రపంచం నడుస్తలేదు. The world is about money and will talk money. మనమే మనం ఒక్కరమే సంపాదన కోసం, సేఫ్టీ కోసం, పొదుపు కోసం తాపత్రయపడతలేము. ప్రతి దేశం చేస్తున్న పని అది. మధ్య మధ్యలో ఇలాంటి ఎమోషనల్ బ్రేక్స్ వచ్చి అప్పుడప్పుడు కొట్లాటలు తప్ప ప్రతి దేశం తన స్థాయి తనకు తెలిసి ఉంటుంది, తన లిమిటేషన్స్ తనకు తెలిసి ఉంటుంది. కనుక కొట్లాడినా మళ్ళీ ప్రశాంతత వైపే ప్రపంచం మొగ్గు చూపుతుంది అని అందరికీ తెలియజేసుకుంటూ, మీకు ఈ విశ్లేషణ నచ్చినట్టుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.